హాయ్ అండి, BRS MLC కవితకు మరో షాక్, ఈడీ అధికారులు సంచలన నిర్ణయం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి latest updates మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కవితను ఈడీ ఇప్పట్లో వదిలేలా లేదు. లెక్కలు తేల్చాల్సిందేనని గట్టిగానే ఉన్నారు అధికారులు. ఇప్పటికే ఈడీ సామాన్లు ఇవ్వడం, విచారణ, అరెస్టు, కస్టడీ, మళ్లీ సోదాలు, ఇలా వరుస షాకులు ఇచ్చిన అధికారులు త్వరలో మరో కీలక పరిణామంతో తెలంగాణలోకి రాబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు హైదరాబాద్లో వేదికగా కవిత ఇంట్లో, బంధువుల ఇంట్లో వరుస సోదాలు నిర్వహించిన ఈడీ కీలక పత్రాలు స్వాధీనం చేసుకోవడం, కస్టడీలో జరిగిన విచారణలోనూ కీలక సమాచారం సేకరించుతున్నట్టుగా తెలుస్తుంది. తవ్వే కొద్దీ కవితకు సంబంధించిన లింకులన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అందుకే ఇక మరింత స్పీడ్ పెంచి నిజామాబాద్పై ఫుల్ ఫోకస్ ఈడీ పెట్టిందని ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి. నిజామాబాద్లో కవితకు ఉన్న ఆస్తులు ఎన్ని, ఏ ఏ వ్యాపారాల్లో భాగస్వామిగా ఉన్నారు, కవిత బినామీలు ఎవరు, ఇలా అన్ని కోణాల్లోనూ ఈడీ సోదాలు జరుపుతున్నట్టు లింకులు వస్తున్నాయి. అయితే ఈ మధ్య జరిగిన సోదాల్లో నిజామాబాద్కు లింకులు ఉన్నాయని, దీంతో కవిత ఆస్తుల వ్యవహారాలపై సెంట్రల్ ఏజెన్సీస్ వర్గాలు ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. ఇది పూర్తవగానే కవితకు ఎక్కడెక్కడ వ్యాపారాలు ఉన్నాయని ఆరా తీసేందుకు ఈడీ రంగం సిద్ధం చేసిందట. అంతేకాదు, కవిత భర్త, బంధువులు, సన్నిహితులు ఉండేవారి వివరాలు సైతం వెలికి తీస్తున్నారు. ఇప్పటికే కవిత మేనల్లుడు మేక శరణ్ పేరు తెరపైకి రావడం, విచారణలో అతను ఎవరు అని అడిగితే ఎలాంటి సమాధానం రాకపోవడంతో ఈడీ అధికారులకు మరిన్ని సందేహాలు వస్తున్నట్టు తెలుస్తుంది. అందుకే మళ్లీ సోదాలు షురూ చేయాలని ఈడీ అధికారులు భావిస్తున్నారట. మొత్తానికి చూస్తే కవిత త్వరలోనే మరో జల్లెకు తగులుతుందని స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు.